హాయ్ అన్న.
ఇప్పుడు నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది?
జనసేన టీడీపీ కలిసి వస్తుంది, అవి రావడమే కరెక్ట్, అవి రావడమే కరెక్ట్.
ఎందుకని జనసేన టీడీపీ అనుకుంటున్నారు మీరు?
పిల్లలకి అభివృద్ధి కావాలి, భవిష్యత్తు కావాలి, కంపెనీలు కావాలా, పరిశ్రమలు కావాలి, ఇండస్ట్రీస్ కావాలా, డెవలప్మెంట్ పెరగాల, రోడ్లు కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వాలా, ఎన్ని కావాలంటే టీడీపీ గవర్నమెంట్ రావాలి.
అంటే ఇప్పుడు జగన్ గారు కూడా పిల్లలకి 15,000 ఇస్తున్నాను, సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, అవన్నీ ఇస్తున్నాను అంటారు.
ఎవరు అడిగారు 15,000? ఏమి ఇస్తున్నారు? ఈ చేత్తో ఇచ్చారు, ఈ చేత్తో లాక్కుంటున్నారు. సంక్షేమ పథకాలు 70 రూపాయల కందిపప్పు 150 రూపాయలు అయింది, 80 రూపాయల నూనె ప్యాకెట్ 120 రూపాయలు అయింది, డీజిల్ పెట్రోల్ పొల్యూషన్ మొత్తం పెంచారు. ఇంకా నువ్వు ఇచ్చింది ఏంది? ఇంకా నువ్వు 10 మందికి 10,000 ఇచ్చి 10 మంది 50,000 లాక్కుంటున్నావు. ఎడం చేత్తో ఇచ్చి కుడి చేత్తో లాక్కుంటున్నావు. ఇంకంతకన్నా ఇంక నువ్వు ఇచ్చేది చండాలంగా ఉంది, చండాలంగా ఉంది.
జగన్ గారి పరిపాలన బాగాలేదంటారా? ఇప్పుడు జగన్ గారు చూసుకుంటే మెయిన్గా పవన్ కళ్యాణ్ని కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు అన్నమాట, ఏమని 3 పెళ్ళిళ్ళు ప్యాకేజ్ స్టార్ అని. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ముందు మీ ఇంట్లో సంగతి చూసుకోండి. ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఎవరికి అన్యాయం చేయలేదుగా. మీ బాబాయికి ఎన్ని పెళ్ళిళ్ళు, మీ తాతకి ఎన్ని పెళ్ళిళ్ళు, మీ చెల్లికి ఎన్ని పిల్లలు, నీకు ఎంతమంది పెళ్ళిళ్ళు? అది ముందు మీరు చూసుకోండి, ముందు చూసుకొని పక్కన వాళ్ళ గురించి మాట్లాడాలిగా.
ఓకే, ఇప్పుడు జనసేన టీడీపీ వస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు మనం?
ఓకే, మొత్తం కంపెనీలను పోయిన కంపెనీలు మొత్తం వస్తాయి. మన ఆంధ్ర నుంచి వెళ్ళిపోయిన తమిళనాడు, తెలంగాణ, బెంగళూరు వెళ్ళిపోయిన కంపెనీలు మళ్ళీ తిరిగి వస్తాయి. కాకుండా కొత్త కంపెనీలు వస్తాయి, పరిశ్రమలు డెవలప్ అయ్యింది, నిరుద్యోగులు కాకుండా పోతారు, పిల్లలకి భవిష్యత్తు అనేది ఒకటి ముందు.
ఓకే, ఇప్పుడు మనం గవర్నమెంట్ ఫామ్ అయితే టీడీపీ గారు జనసేన అది పవన్ కళ్యాణ్కి ఎలాంటి పదవి అయితే మీరు బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్కి ఎలాంటి పదవి ఇవ్వకూడదు. పవన్ కళ్యాణ్ ఒక సంవత్సరం అయినా మధ్యలో అయినా లాస్ట్ టైం చంద్రబాబు గారు రేపు సీఎం అయ్యాక ఫస్ట్ ఎంట్రన్స్లో కానీ మధ్యలో కానీ లాస్ట్లో దిగేలోపు ఒక సంవత్సరం పాటున సీఎం చైర్లో పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెట్టాలి.
కూర్చోబెడతారు.
అట్లా కూర్చోబెడితేనే నెక్స్ట్ చంద్రబాబు గారు కూడా మళ్ళీ లైఫ్ ఉండిద్ది.
ఓకే ఓకే, ఒక మాటలో 175లో ఎన్ని సీట్లు వస్తాయంటావు వీళ్ళిద్దరికి?
లేకపోతే ఇంక చంద్రబాబు గారు కూడా లైఫ్ ఉండదు. ఇది ఎవరికి టీడీపీ జనసేన కలిసినా 100 నుంచి 125 లోపు వస్తాయి.
ఓకే ఓకే, thanks అన్న.
Thank you.
ఏమ్మా
ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకోరు?
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నానమ్మా.
కానీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా,
అయినా కానీ పవన్ కళ్యాణే కావాలనుకుంటున్నాను.
ఎందుకని మీరు పవన్ కళ్యాణ్ కావాలనుకోండి? జగన్ గారి పరిపాలన బాగాలేదంటావా?
నాకు ఇష్టం లేదమ్మా. మాకు ఒక పోలీసుకు 2 లక్షలు లాస్ చేశాడు.
దేనికి?
దేనికి? మళ్ళీ జీతాల్లో మొత్తం కట్ చేశాడు. ఎవరికో పథకాలు ఇచ్చి ఒకళ్ళు తీసి ఏనాటి నుంచో ఉన్నాయి. నాకు ఇప్పుడు 70 ఏళ్ళు, మా మామగారి దగ్గర నుంచి అంతా చేస్తున్నారు. ఇప్పుడు నా కొడుకు 2 లక్షలు లాసు. ఎట్లా ఇష్టపడతాను జగన్ రావాలని? ఏ అందరికి మాతో వాళ్ళతో పాటు మేము పిల్లలు చదివించుకోవటం లక్ష ఎంత ఖర్చు ఉంది అది.
అయితే ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, ఎలా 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 అభివృద్ధి చెప్పండి.
వస్తే మాకు ఎలా ఉంటుందో అప్పుడు చూద్దాం. మరి ఇప్పుడేం చెప్పలేం కదా. బాగుంటుందనే పవన్ కళ్యాణ్కి నా ఓటు. అది బాలాపైన పవన్ కళ్యాణ్కి వేస్తా, తర్వాత సంగతి.
నువ్వు ఆగమ్మా.
ఇప్పుడు ఈయనకేసాం పోయినసారి, ఏంది ఇట్లా అయింది, మా అబ్బాయే పోలీసు 2 లక్షలు లాస్ అంట.
అటు జరిగిందంటావు. ఇప్పుడు 175లో ఎన్ని వస్తాయి అంటావు వాళ్ళిద్దరికి, చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి?
అది ఎంత బాధ. అది ఎట్ట చెబుతాను నాన్న, నేనేం బయటికి పోయామని కాదు.
70 ఏళ్ళు అవును ఇంట్లో కూర్చుంటాను.
కానీ పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు కదా, 3 పెళ్ళిళ్ళు ప్యాకేజ్ స్టార్ అని.
అది నాన్న ఎవరికైనా ఉంది, లేకుండా ఉందా? వాడు యాక్టర్ కాబట్టి బయటకు వచ్చింది. ఎట్లా ఎవరు లేకుండా అంత ఉత్తములు ఎవరు నాన్న చెప్పు? ఎవరో ఉన్నారు శ్రీరామచంద్రులు అంటే. 3 పెళ్ళిళ్ళు 6 పెళ్ళిళ్ళు వాడు ఇష్టం. ఎవరు బయటికి రాలేదుగా, మనం అనుకోవటమే కదా నాన్న. ఒక్కడ బయటకు వచ్చారా? లేదు. అదొక్కటి గుర్తు పెట్టుకో. వాడు ఎన్నన్నా చేసుకొని మనం బయటకు వచ్చాడా? లేదుగా. ఎవరన్నా గుర్తు గొడవ చేశారా? ఏం లేదు. కోర్టుకు వెళ్ళారా, అటు వెళ్ళారా, ఇటు వెళ్ళారా, సైలెంట్గా ఉన్నారు. వాడికి నచ్చలేదు వేశాడు. 3 పెళ్ళిళ్ళతో మనకేం సంబంధం నాన్న? మన పరిపాలన మనకు కావాలి అంతే.
అయితే మీ ఓటు ఎవరికి వేస్తారంటారు నెక్స్ట్?
పవన్ కళ్యాణ్ చెబుతుంటాను కదా నాన్న.
ఓకే ఓకే. ఎన్ని వస్తాయి అనుకుంటున్నాం అసలు? నీ అంచనా ప్రకారం 175కి ఎన్ని వస్తాయి అనుకుంటున్నాం?
అది చెప్పలేను నాన్న.
చెప్పండిలే మనసులో.
175 రావాలని అనుకుంటా.
175 రావాలనుకుంటున్నారా? Okay okay, thank you.
Pawan Kalyan.
నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి, ఎలక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే అడ్మినిస్ట్రేషన్ అది బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని సార్?
చంద్రబాబు నాయుడుకి అనుభవం ఉంది, 40 years.
హ్మ్.
Plus అది కాక ఇంతకుముందు కూడా డెవలప్మెంట్ అమరావతి అది బాగా చేశారు.
హ్మ్.
దాని గురించి ఈయన వచ్చినప్పటి నుంచి అమరావతిని పక్కన పెట్టాడు, మూడు రాజధానులు అంటున్నాడు.
హ్మ్.
అందువల్ల డెవలప్ పరంగా కానీ ఏదైనా కానీ ఇండస్ట్రీస్ అవి రావడానికి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కమ్మ వర్గానికి చెందిన ఆయన కాబట్టి ఆయన కమ్మ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, కుల భేదాలు చూపిస్తారు, ఆయన దోచుకుంటారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
యాక్చువల్గా ఇప్పుడు ఇచ్చిన వాళ్ళలో 99 లిస్ట్ ఏదో వదిలేరమ్మా.
హ్మ్.
ఆ వదిలిన దానిలో కమ్మ వాళ్ళకి మహా అయితే ఒక 13 ఇచ్చినట్టున్నారు, మిగతా వాళ్ళందరూ మిగతా వాళ్ళకి ఇచ్చినట్టున్నారుగా.
హ్మ్. హ్మ్.
మరి అది ఎలా కన్సిడర్ చేస్తారు?
ఓకే. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే పొత్తుతున్న టీడీపీ జనసేన ఒకవైపు ఉన్నారు, ఈయనేమో సింహం సింగల్ అని చెప్పి నేను సిద్ధం అని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరేమంటారు సార్?
సింగిల్ ఏముందమ్మా, పైన ఆయన ఏం సపోర్ట్ చేస్తే ఆయన ఈయన ఒక 4 సార్లు ఎలక్షన్ పెట్టుకొని వచ్చాడు, నాలుగు గ్యాప్లుగా పెట్టుకొని వచ్చాడు అనుకోండి, తిరుపతి బై ఎలక్షన్ లాగా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది,
అంటే చంద్రబాబు నాయుడు గతంలో 600 హామీలు ఇస్తానని చెప్పి నెరవేర్చుకోలేదు కాబట్టి ఆయన 2019లో ఓడిపోయారని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరేమంటారు సార్?
600 ఇచ్చారా 700 ఇచ్చారా అనేది కాదు, ఆయన ఫౌండేషన్ డెవలప్మెంట్ బాగా చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆయన కొద్దిగా డిలే చేశారు, ఫౌండేషన్ బాగా పడాలనే ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే ఈయన హామీలు నమ్మి ఈయనకి కన్సిడర్ చేసి ఈయనకి వేశారు.
హ్మ్.
ఆయన ఫౌండేషన్ చేయాలన్న ఉద్దేశంతో కొద్దిగా లేట్ అయిన మాత్రం వాస్తవం. అందువల్ల ఏంటంటే ఆయన ఓడిపోయారు.
హ్మ్.
అది ఈయన ఈ లోపల హామీలు జనాల వద్దకు ఇవ్వగలుగుతానని చెప్పి హామీలు ఇవ్వటం వల్ల జనాలు ఈయన అట్రాక్ట్ అయ్యి వేశారు.
హ్మ్.
కానీ జనాలకి ఇప్పుడు బాగా అర్థం అయ్యేలా ఉంది.
హ్మ్.
మరి ఎంతవరకు చేస్తారనేది తెలియదు, కానీ టీడీపీకి అయితే రావాలి.
టీడీపీకి అయితే వస్తాయంటారు. మరి 175 సీట్స్లో టీడీపీకి పొత్తుతో ఉన్న టీడీపీ జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి? జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అంటారు?
అది కాదండి, నాకున్న అభిప్రాయం ఒకటే, ఎలక్షన్ ఎట్ అ టైం జరిగితే టీడీపీ అనేది 125 అబోవ్ రావచ్చు.
హ్మ్.
కానీ విడతల వారీగా మనకు ఎలక్షన్ జరిగితే మాత్రం మనం చెప్పలేం.
హ్మ్.
అది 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 పైన ఉన్న వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారని తెలియదు.
Okay sir, thank you.
Okay.